బాలకాండము 63వ సర్గము. ఇట్లు 1000 ఏండ్లు నిండగా బ్రహ్మ దేవతలతో కలిసి యా మునిశ్రేష్ఠుని చూడవచ్చి శుభమైన వాక్కులతో నిట్లనెను. నీవు సద్భక్తితో చేసిన తపస్సు యొక్క పుణ్యము చేత ఋషిత్వమును పొందితివి, ఓ దండిత వైరి అని పలికి అంతర్హితుడయ్యెను. అంతటితో సంతృప్తిని పొందక మహాత్ముడైన గాధిజుడు మరలా తపస్సు చేసెను. దేవతల పంపున నా పుష్కర సరోవరమున జలక్రీడలాడుటకు తన మహాసౌందర్యముచే మన్మథుని బల్లెమోయనునట్లున్న మేనకయను నొక అప్సరస వచ్చెను. విశ్వామిత్రుడు మేనకను మోహించుట. వచ్చిన ఆ పద్మముల వంటి కనులు గలదియు, పుష్పము వలె మనోహరమైన మేనుగలదియు, జలవిహారమంద ఆసక్తి గలదియు, మేఘముల వలె నల్లని శిరోజములు కలదియు, మల్లె మొగ్గల వంటి పలువరుస గలదియు, చంద్రుని వంటి ముఖము గలదియు నగు నామె జలకములాడుచుండగా మేఘమునందలి మెరుపు తీగయోయనున్నట్లుగా చూచి మన్మథ బాణములచే కొట్టబడిన వాడై తామరాకు మీది జలము వలె కలగిపోవుచు ఆమెను సమీపించి ఇట్లనెను. ఓ అచ్చరకన్య, నీకు శుభమగుగాక. నిన్ను చూచినప్పటి నుండి మన్మధుడు నన్ను వాడి బాణములతో బాధపెట్టుచున్నాడు, భరింపలేను. నీవిష్టపూర్వకంగా నిచ్చట నిలిచి ఎక్కువైన తమకముతో నన్నేలుకొనుము. నీ సేవకుడనయ్యెదను, నన్ను నమ్ముము అని వేడుకొనెను. ఆ కాంతయు నట్లేయని విశ్వామిత్రుని ఆశ్రమమున నిల్చెను. ఇట్లు 10 ఏండ్లు జరగగా ఒక రోజున ముని తన మనస్సులో నిట్లు తలంచెను. పట్టువదలక బ్రాహ్మణత్వమును సాధింపదలిచిన విరాగి అయిన గాదిజుడెక్కడా? కలత చెందక మహాతపస్సు చేయుటెక్కడా? వేశ్యతో గడుపుటెక్కడా? ఆహా, ఈ మాట విన్నచో బ్రాహ్మణులెల్లా నన్ను చూచి పక్కున నవ్వరా, సిగ్గుపుచ్చరా? నిన్న ఈరోజు వలెనే 10 ఏండ్లు వేశ్యతో గడిచిపోయినది. మన్మధుని బారిన పడి తిని, సిగ్గు విడిచి తిని. రాజట, సుఖములను వదిలినవాడట, బ్రాహ్మణత్వమును గోరి వనములో ఏండ్లు పూండ్లు మునియయుండి వెలియాలికి దక్కెనట. ఇట్టి వింతలెచ్చటనైనను గలవా? గొప్పదైన నా బుద్ధి మోసముతో చెడిపోయి తిని. వట్టి బూటకపు తపమెందులకు? మునియట వెలయాలి పొందట. విన్నవారలు ఇది వట్టి వేషమని నవ్వరా అని సిగ్గుతో తలవంచి ఈ జంజాటమెట్లు ప్రాప్తించెనని ఆలోచించి దేవతలు నా తపస్సు చెడగొట్టుటకై చేసిన మోసమిదియని నిట్టూర్చి విచారించి భయముచే కంపించుచున్న ఆ మదిరాక్షిని చూచి విశ్వామిత్రుడు మృదువైన మాటలతో నిట్లనెను. ఎందుకు భయపడెదవు ఓ దేవకన్య? కామునకు లొంగిపోయిన అల్పుడను. నీ కేళీ వినోదములలో పడి చెడిపోయి తిని నిన్నననేల. ఓ తరుణి, ఇక వెడలిపొమ్ము అని చెప్పి ఆ దేవవేశ్యను పంపించి తానును హిమనగము చెంతకు తపము చేయ వెడలెను. కామము జయింపవలెనను నిశ్చయముతో కౌశికీ తీరమున గట్టి తపమునర్చెను.
విశ్వామిత్రుడు మహర్షి అగుట. ఉత్తర పర్వతమున మహోద్యమ తత్పరుడై తపస్సు 1000 సంవత్సరములు పూర్తి చేయగా దేవతల సంఘము చేతులు జోడించి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి ఈ మునీశ్వరుడు మహర్షి అనుటకు తగిన తపము చేసెను. లోకములు అలజడి చెందినవి. నీవు వచ్చి మునిని శాంతుని చేయుము అనగా బ్రహ్మ వచ్చి మునిని చూచి ఆదరించి నాయన మహర్షివైతివి అని పలికెను. ఆ మాటలకు చింతింపగా విశ్వామిత్రుడు తనివి తీరని వాడై బ్రహ్మమొగము చూచి ఇట్లనెను: నీవు మహర్షివని అనుటచే నేను జితేంద్రియుడను గాన అనగా గాదిజుడా, నీవింకను జితేంద్రియుడవు కావు, దానికింకను ప్రయత్నము చేయుమని బ్రహ్మ చెప్పెను. అట్లేయని గాలి మాత్రమే ఆహారముగా గొని చేతులెత్తి ఏ ఆధారమూ లేక నిశ్చలుడై అద్భుతమైన నిష్ఠతో విశ్వామిత్రుడు తపమునర్చెను. వేసవి కాలమున పంచాగ్నుల మధ్యనందును వదలక కురియు వానలలో ఆరుబయట పుండు వంటి చలిలో చల్లని నీటిలోనూ నిలబడి రేబవళ్ళు తపించెను. దానిచే లోకములు తల్లడిల్లెను. ఇంద్రుడు దేవతలతో కలిసి మిగుల చింతించి తమకు మేలును మునికి కీడును కలిగించు మాటలను రంభతో నిట్లు చెప్పెను. బాలకాండము 63వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.